హలో అందరికీ నమస్తే, నేను మీ Lasya. Welcome back to Srikanth and Lasya vlogs. So today మన ఛానల్లో రెసిపీ వచ్చేసి స్వీట్ బెల్లం గవ్వలు పక్కా కొలతలతో క్రిస్పీ and గుల్లగా వచ్చే విధంగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని ఇక్కడ నేను చూపించిన గ్లాస్తో రెండు గ్లాసులు మైదా పిండి, ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకొని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. సో మీరు ఈ నెయ్యి ప్లేస్లో బటర్ కూడా ప్రిఫర్ చేయొచ్చు, చాలా క్రిస్పీగా వస్తాయి బటర్తో కూడా. సో ఇక్కడైతే నేను నెయ్యి ప్రిఫర్ చేశాను, నాకు బటర్ అనేది అందుబాటులో లేదు కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా నెయ్యి అంతా పిండిలో కలిసిపోయే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి అయితే ఏ విధంగా సాఫ్ట్గా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. సో ఈ పిండి వచ్చేసి కొలత ముప్పావు కేజీ అనమాట. అది ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఈ విధంగా మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఈ పిండిలో నేను మూడు భాగాలుగా చేసుకుని నేను యూజ్ చేసుకునే పిండి వరకు బయట పెట్టేసి మిగతా పిండి అనేది ఒక కాటన్ క్లాత్ తడిపేసి మంచిగా ఆరిపోకుండా కప్పేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను గవ్వ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తారండి. ముందుగా ఒక గవ్వల చెక్క తీసుకొని దానికి లైట్గా ఆయిల్ పూసేసి ఈ విధంగా ఒక పిండి ముద్దను తీసుకొని గవ్వ ఈ విధంగా అంటే సరిపోతుంది. చాలా వరకు అయితే గవ్వలు చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. సో నేను చూపించిన విధంగా గవ్వ అనేది మనకి ఈ విధంగా ఉంటే లోపల గుల్లగా కూడా వస్తుంది, ఎటువంటి పిండి లేకుండా. సో అన్నీ ఈ విధంగా చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఈ గవ్వలు కూడా ఆరిపోకుండా మరొక కాటన్ క్లాత్ తడిపేసి కప్పేసుకుంటే సరిపోతుంది. ఈ గవ్వలు ఫ్రై చేసుకోవడానికి ముందుగా ఒక బాండిల్ పెట్టేసి సరిపడినంత ఆయిల్ వేసేసి మనకు ఆయిల్ వచ్చేసి మీడియం హీట్లో ఉండాలి. అలాగే మనం ఈ గవ్వలు ఫ్రై చేసేటప్పుడు కూడా మనకి స్టవ్ అనేది సిమ్లో పెట్టేసి కాల్చుకుంటే చాలా క్రిస్పీగా గుల్లగా కాలుతాయి. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టేస్తే పిండి పిండిగా ఉండిపోతాయి. సో ఇక్కడైతే నాకు పర్ఫెక్ట్గా వేగిపోయాయి గవ్వలు అనేది. సో నెక్స్ట్ మనం ఈ గవ్వలకి బెల్లం పాకం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఒక బాండిల్ తీసుకొని మనం మూడు గ్లాసుల పిండి ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్ ఒక గ్లాస్తో బెల్లం తీసుకోవాలి. ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు షుగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకి బెల్లం అంతా మెల్ట్ అయిపోయాక ఒక చిన్న ప్లేట్లో వాటర్ వేసేసి మనకి పాకం వచ్చిందా లేదా అనేది ఈ విధంగా చూసుకుంటే తెలుస్తుంది. ఇక్కడైతే పాకం రాలేదు. నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా బెల్లం అనేది నురుగా వచ్చాక ఈ విధంగా వేసి చూస్తే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ముందుగా వేయించి పెట్టుకున్న గవ్వలు అనేది ఈ బెల్లం సిరప్లో వేసేసి బెల్లం సిరప్ గవ్వల్లోకి వెళ్ళే విధంగా మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడైతే నాకు బౌల్ చిన్నగా ఉండడం వల్ల సరిగ్గా కలవలేదు. వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందులోకి వేసేసి మంచిగా ఈవెన్గా కలిసిపోయే విధంగా కలిపేసాం. సో ఈ విధంగా బెల్లం గవ్వలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Do follow for more videos.